ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఫిబ్రవరి నెల 8వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ ఏకాదశి, స్థిరవాసరే, శనివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:55 అయింది. భక్తుడి నోట భగవంతుని పాట. ఈరోజు భీష్మ ఏకాదశి పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలతో ఈరోజు శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 5వ రోజు భక్తుని నోట భగవంతుని పాట 005, శ్రీ శేషప్ప కవి విరచిత లక్ష్మీ నరసింహస్వామి శతక పద్యములు 9వ పద్యం, 10వ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. 9వ పద్యం. గౌతమీ స్నానాన గడతేరుదా మటన్న మునసి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడౌదమటన్న బడలి నేమంబులేనే నడువలేను. దాన ధర్మంబుల సద్గతిని చెందుదమన్నా ఘనముగా నాయొద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నొందుదమన్న నిముషమైన మనసు నిలుపలేను. కష్టముల కోర్వజా చేత కాదు నిన్ను, కష్టముల నోర్వ నా చేత కాదు నిన్ను స్మరణ చేసెద యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇప్పుడు 10వ పద్యం. అర్ధివాండ్రకు నీక హాని చేయుట కన్నా దెంపుతో వసనాభిదినుట మేలు. ఆడుబిడ్డల సొమ్మునపహరించుట కంటే బండగట్టుకనూత బడుత మేలు.
పరుల కాంతల బట్టి బల్మిగూడుట కంటే బడబాగ్నికీలల బడుట మేలు. బ్రతుకజాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకొనుట మేలు. జలజదళ నేత్ర నీ భక్త జనులతోడా జగడమాడడు పని కంటే చావు మేలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధన్యవాదాలు. మరొక రోజు మరికొన్ని భక్తాలు పద్యాలు పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.